హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజైతే నా NT scan report అనేది మీకు చూపిస్తున్నాను. చూడండి, నేను లాస్ట్ వచ్చి 4th month 10th వెళ్ళాను NT స్కాన్కి. మనకి NT స్కాన్లో వచ్చి బేబీ ఎలా గ్రో అయింది అనేది మనకు ఐడెంటిఫై అయితే చేయొచ్చు. మనకి సింగిల్ డబల్ అనేది కూడా మనకి ఇక్కడ అర్థమైపోతుంది చూడండి. నెంబర్ ఆఫ్ ఫీటస్ అని ఉంది కదా, ఇక్కడ వచ్చి సింగిల్ బేబీ అనమాట. మనకు ఒకవేళ ఏమైనా ట్విన్స్ అని ఉంటే ట్విన్స్ అని వస్తుంది. ఫీటల్ పొజిషన్స్ చూడండి, ఇక్కడ వేరియబుల్ అని ఉంది. ఫీటల్ హార్ట్ రేట్ వచ్చి 152 BPM అని ఉంది. ప్లాజెంటా పొజిషన్ వచ్చి యాంటీరియర్ ఉంది, గ్రేడ్ 0. అలాగే మనకి అమ్నియోటిక్ ఫ్లూయిడ్ అనేది ఇంకా మనకి మెన్షన్ కాలేదు. 5th మంత్లో మనకి ఇదైతే చెప్పరనమాట. నెక్స్ట్ మరి టీఫా స్కాన్ ఉంటుంది కదా, టీఫా స్కాన్లో తెలుస్తుంది మనకి ఎంత ఉంది ఉమ్ము నీరు అనేసి. చూడండి, ఫీటల్ బయోమెట్రీ CLR వచ్చి 6.8 సెంటీమీటర్స్. బేబీ అనేది అంత లెంత్ ఉందన్నమాట. 13 వీక్స్ 1 డే ఉండనంగా నేనైతే వెళ్ళాను NT స్కాన్కి. నాకైతే డెలివరీ డేట్ చూడండి ఇక్కడ ఇచ్చారు, EDD end of the delivery date ఇది 15th 10th month ఇచ్చారు. మనకి NT స్కాన్తో పాటు ఇంకోటి సజెస్ట్ చేస్తారు, ఇక్కడ ఇచ్చారు చూడండి అడ్వైజ్ అనేసి, డబల్ మార్కర్ టెస్ట్ అనేసి. మనకి NT స్కాన్లో బేబీ మూమెంట్స్ అలానే బేబీ ఎలా గ్రో అయింది అనేసి క్లారిటీ అయితే ఉంటుంది. బట్ డబల్ మార్కర్లో అనేది క్రోమోజోముల నుంచి మనకి బేబీకి మనకి బ్లడ్ టెస్ట్ చేసిన తర్వాత అది క్రోమోజోముల నుంచి మనకి ఐడెంటిఫై అనేది అవుతుంది. చూడండి ఇక్కడ ఇచ్చారు double marker test and TIFFA scan for complete evaluation at 20 weeks. మనకి 20 వీక్స్లో 20 or 22 వీక్స్లో టీఫా స్కాన్ అనేది మనకు చేస్తారు. I mean 5th month ఎండింగ్లో చేయొచ్చు. చూడండి ఇక్కడ మనకి హార్ట్ బీట్ అనేది ఇక్కడ ఇలా ఐడెంటిఫై చేయొచ్చు. చూడండి, ఇంకా అంత క్లారిటీగా మనకి NT స్కాన్లో తెలియదు. ఇది వచ్చి ఎర్లీ ప్రెగ్నెన్సీ స్కాన్ అన్నమాట. మనము ఫస్ట్ చేయించాల్సింది ఇదే స్కాన్ అనమాట. ఎందుకంటే ప్రెగ్నెన్సీ అనేది ఒక్కొక్కసారి ట్యూబ్స్లో ఫార్మేషన్ అవుతుంది.
గర్భసంచిలో ఫార్మేషన్ అయితే మనకి ఏ ప్రాబ్లం ఉండదు. ట్యూబ్స్లో ఫార్మేషన్ అయితే మనకి ఫ్యూచర్లో అబార్షన్స్ అనేవి అవుతాయి. సో అందువల్ల మనము 7 వీక్స్కి అయితే వెళ్ళాలి హాస్పిటల్కి, ఫస్ట్ స్కాన్ చేయించాలా. చూడండి, ఇక్కడ ఫస్ట్ స్కాన్ నేను చేయించినది. మనకి యోక్ స్కాక్ అనేది ప్రజెంట్ అనేది కనిపిస్తూ ఉంది. యోక్ అంటే ఓకే ప్రెగ్నెంట్ ఈమె అనేది కన్ఫర్మేషన్ అవుతుంది. యోక్ స్కాన్, యోక్ శాక్ ప్రజెంట్ అని. చూడండి, సిఎల్ఆర్ వచ్చి 10 mm అని ఉంది. చూడండి, 7 వీక్స్ 1 డే. చూడండి, హార్ట్ రేట్ వచ్చి మనకి ఎఫ్హెచ్ఆర్ వచ్చి 140 BPM అని ఉంది. ఇది వచ్చి ఫస్ట్ స్కాన్ అనమాట. 2 మంత్స్లో పడిండే తర్వాత వెళ్ళాల్సి ఉంటుంది మనము. చూడండి, ఇక్కడ అడ్వైస్ చేశారు మనకి, అడ్వైజ్డ్ NT scan at 13 వీక్స్కి. మనకి ప్రెగ్నెన్సీ కూడా సింగిల్ అనమాట. సింగిల్ చూడండి, ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఇదనమాట. సో ఇది నా first scan and NT scan report అనమాట. చూడండి.